నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పొరుగు దేశాల నుంచి కువైట్లోకి సరిహద్దుల ద్వారా వ్యక్తులను అక్రమ రవాణా చేస్తూ ఉన్న ఒక ట్రక్కు డ్రైవర్ను అధికారులు అరెస్టు చేశారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ క్రిమినల్ సెక్యూరిటీ విభాగం General Department of Criminal Investigation ఆధ్వర్యంలో సరిహద్దుల ద్వారా కువైట్లోకి వ్యక్తులను అక్రమంగా తరలించాడనే ఆరోపణలపైన ఒక ఈజిప్ట్ ట్రక్కు డ్రైవర్ను పోలీసులు అరెస్టు చేశారు. ఈ స్మగ్లింగ్ గురించి సమాచారం అందుకున్న అధికారులు చట్టవిరుద్ధంగా దేశంలోకి ప్రవేశిస్తూ ఉన్నారని చెప్పి సమాచారాన్ని ధృవీకరించుకున్న తర్వాత జాబరాల్ అహ్మద్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసు నుంచి వచ్చిన బృందం ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేయగలిగింది. ఇందులో ఒకరు బంగ్లాదేశీ కాగా మరొకరి జాతీయత ఇంకా తెలియాల్సి ఉంది. విచారణలో వారు డబ్బులకు బదులుగా కార్గో ట్రక్కుల ద్వారా కువైట్ దేశంలోకి అక్రమంగా ప్రవేశించినట్లు అంగీకరించారు. తీవ్రమైన పరిశోధన ప్రయత్నాల తర్వాత వీరిని అక్రమంగా రవాణా చేస్తూ ఉన్న ట్రక్కు డ్రైవర్ను అరెస్టు చేశారు. నిందితులపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. అలాగే కువైట్కు మనం చూసుకుంటే ఇంట్లో పని చేసేందుకు వచ్చిన తెలంగాణ వ్యక్తి రాథోడ్ నాందేవ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా కువైట్కు వచ్చిన తర్వాత ఇలా చట్టవిరుద్ధంగా అక్రమ మార్గం ద్వారా సౌదీలోని ఎడారిలోకి ఆ యొక్క కువైట్ యజమాని తీసుకువెళ్లి సౌదీ ఎడారిలో వేయడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు కువైట్కు వచ్చేవారు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.